ధ్యానాంశం మత్తతలు, శరీర కార్యము. తండ్రి అయిన దేవుని నామమునకు మహిమయు ఘనతయు కలుగునుగాక. వింటున్నటువంటి మీకు ఇమ్మానుయేలు రాజు నేను ప్రభువైన యేసుక్రీస్తు పేరట ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, మనము బైబిల్ గ్రంథంలో శరీర కార్యములను గురించి ధ్యానం చేస్తున్నాం. ఇందులో మరి ఈరోజు మత్తతలు అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. జాగ్రత్తగా గమనించండి. మత్తతలు అనేటువంటి మాట మరి కొత్తగా కనిపించవచ్చు, కానీ మత్తతలు అనే మాట నరహత్య అనేటువంటి మాటకు సమాంతరమైనటువంటి మాట. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కనుక శరీర కార్యములు దేవునికి వ్యతిరేకమైనటువంటివి, శిక్షకు అర్హమైనటువంటివి. ఈ యొక్క జాబితాలో మీరుండొద్దు. ఈ యొక్క శరీర కార్యములు ఏవైనా మీలో ఉన్నట్లయితే వాటిని తొలగించుకునే ప్రయత్నం చేయండి. అటువంటి వాటిని అభ్యాసం చేయొద్దు అనే ఉద్దేశంతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క మరి శరీర కార్యములను గురించి స్పష్టంగా వ్రాయించటం జరిగింది. అయితే అందులో భాగంగా మత్తతలు అనే అంశాన్ని గురించి ఈ దినాన్ని మనం చూడబోతున్నాం. మత్తతలు అనగా నరహత్య అనేటువంటి మాటకు సమాంతరమైనటువంటి మాట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏ కారణం చేతైనా దేవుని సహవాసం కోల్పోకూడదని, దేవునితో సదాకాలం ఉండేటువంటి ఆ గొప్ప అవకాశాన్ని దేవుని బిడ్డలు కోల్పోకూడదని దేవుడి విషయమైనటువంటి జాగ్రత్తలు మనకి తెలియపరుస్తున్నారు. కనుక ఈ విధమైనటువంటి నరహత్యను గురించి మనం చూసేటప్పుడు మనము మన యొక్క జీవితాల్లో మన హృదయాలోచనలో సరిచేసుకుంటూ సరైనటువంటి మార్గంలో నడవలసినటువంటి ఆవశ్యకతను తెలియపరిచేటటువంటిది. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నోటి నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండే వచ్చును. కనుక ఈ విధమైనటువంటి నరహత్య అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది అన్నట్లయితే హృదయంలోంచి వస్తుంది కదండి. పాపము అనేటువంటిది మొట్టమొదటిగా దురాశ వలన కలుగుతుంది. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. అంటే పాపపు యొక్క స్థితి ఎక్కడ ప్రారంభమవుతుంది అన్నట్లయితే హృదయాలోచన, ఒక ఆశ పుడుతుంది మనిషికి, అది దురాశ ఏం చేస్తుంది? మనిషిని నరహత్య తీసుకుందాం. మొట్టమొదటిగా ఆ యొక్క మనకిష్టం లేనటువంటి వ్యక్తిని చంపాలి, ఆ వ్యక్తిని నరహత్య చేయాలి అనేంత కోపం కదండి. చాలాసార్లు అంటూ ఉంటారు, నాకు ఎంత కోపం వచ్చిందంటే చంపేయాలన్నంత కోపం వచ్చింది కదండి. ఎక్కడి నుంచి వస్తుంది కోపం అనేటువంటిది? చాలాసార్లు మరి ఈ యొక్క నరహత్యలు చేసేవారు, జైల్లో శిక్ష అనుభవించేవారు నేను చాలాసార్లు కలిశాను.
వారు అడిగినప్పుడు, అయ్యా ఇలాంటి పని మీరు ఎందుకు చేయవలసి వచ్చింది అన్నప్పుడు వారు చాలాసార్లు వారి జీవితాంతం బాధపడేది ఏంటంటే, నేను చేయాలని చేయలేదండి, ఆ క్షణికావేశంలో ఆ కొద్దిపాటి కోపంలో చేశాను, తర్వాత నేను నా జీవితాంతం అనేక సంవత్సరాలుగా పశ్చాత్తాపడుతున్నాను అని తెలియపరిచేవారిని చూశాను. కనుక ఆ క్షణికావేశంలో ఎవరు కూడా చేయాలని చేసేవారు అతి కొద్ది మందే ఉంటారు. కనుక కోపంలో ఆ విధంగా ప్రవర్తించటం వలన ఆ యొక్క నరహత్య అనేటువంటిది చేశారు. ఎక్కడి నుంచి వచ్చింది? హృదయములో ఉండేటువంటి కోపం అనేటువంటిది వచ్చింది. ఆ కోపంలో క్షణికావేశంలో చేసేశారు. కనుక అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాలోచనలను నీవు అదుపులో పెట్టుకోవాలి కదండి. మానవుడు ముఖ్యంగా పరిపూర్ణుడిగా ఎదగటానికి దేవుని వాక్యం మనకి ఎందుకయ్యా బోధించబడుతుందంటే, నీ హృదయాలోచనలను సరిదిద్దుకుని నీ నడవడికను, నీ ప్రవర్తనను, నీ ఆలోచనను, నీ యావత్తు జీవితాన్ని కూడా లోకరీతిగా కాకుండా, శరీరానుసారంగా కాకుండా ఆత్మరీతిగా నడిపించుకోవటానికి చేసే ప్రయత్నమే ఈ యొక్క దేవుని వాక్యం కదండి. దేవుని వాక్యం ఎందుకయ్యా అన్నట్లయితే కొందరు విజ్ఞాన శాస్త్రంలో బోధిస్తారు, కొందరు మరేదో విధంగా బోధిస్తారు. కానీ దేవుని వాక్యం మొట్టమొదటిగా ఎందుకంటే నీ ప్రవర్తనను, నీ హృదయాలోచనను, నీ యొక్క జీవితాన్ని దేవునికి అనుకూలంగా అనుకూలమైన మార్గంలో పెట్టేటువంటి ప్రక్రియ మొట్టమొదటిగా కదా. ఆ విధంగా చేసేటటువంటి ప్రక్రియ. అయితే ఇక్కడ మనం మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో హృదయాలోచనలు అనేటువంటివి ఎక్కడి నుంచి వస్తున్నాయో అనే విషయాన్ని గురించి తెలియపరిచారు. ఇదే విషయాన్ని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో కూడా మనం చూసినట్లయితే, మీరు ధనమును ఎక్కడ సమకూర్చుకుంటారో మీ యొక్క ధనమును పరలోకంలో సమకూర్చుకోండి. అక్కడ చిమెటు కొట్టదు, పాడవదు, దొంగ వచ్చి దొంగిలేడు. కనుక మీ యొక్క పరలోకంలో మీ యొక్క స్థితిని భద్రం చేసుకోవాలన్నట్లయితే ఈ భూమి మీద మీ జీవితాన్ని సిద్ధపాటు చేసుకోవాలి. ఈ భూమి మీద మీ జీవితాన్ని క్రమపరుచుకోవాలి. అప్పుడే పరలోకంలో మీ స్థితి అనేటువంటిది సిద్ధపాటు చేయబడుతుంది. అలాగే మరి యొక్క విషయంలో మత్తతలు, నరహత్య అనేటువంటి విషయంలో కూడా మనం చూసినప్పుడు మన యొక్క క్రియలను సరిదిద్దుకున్నట్లయితే మనం పరలోకంలో ప్రవేశించే అర్హతను పొందుకున్న వారు అవుతాం. కనుక శరీర కార్యాలను గురించి తెలియపరుస్తూ ఎవరైతే వీటిలో ఉన్నారో వీరు దేవుని రాజ్యమునకు వారసులు కారు, పరలోక రాజ్యంలోకి అర్హత లేదని వాక్యం చెబుతుంది. కనుక అందులో ఉండకుండా ఉండడానికి ఈ నరహత్య అనేటువంటిది మన జీవితంలో ఉందేమో మనం చూద్దాం. చాలాసార్లు మనం అనుకుంటాం, నరహత్య అంటే నేను ఎవరిని ఇప్పటి వరకు చంపలేదండి, చంపే ఆలోచన లేదండి, అంత దుర్మార్గంగా నేను ఆలోచించను అని. కానీ నరహత్య అంటే ఏంటి అనే విషయాన్ని గురించి మొట్టమొదటిగా మనం చూద్దాం. ఈ విషయాన్ని గురించి గతంలో అనేక సార్లు మనం ధ్యానం చేశాం, అయినప్పటికీ మరొకసారి మరలా చూద్దాం. మొట్టమొదటిగా నరహత్యను గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అనే విషయాన్ని మనం చూద్దాం.
నరహత్యను గురించి మొట్టమొదటిగా మనం ధర్మశాస్త్రంలో, మోషే ధర్మశాస్త్రంలో మనం ఆలోచన చేసినట్లయితే లేవీకాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడో వచనం, లేవీకాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో ఈ విధంగా ఉంది. ఎవనికైనాను ఒకనికి ప్రాణహత్య చేసిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలెను. జంతు ప్రాణహత్య చేసిన వాడు ప్రాణమునకు ప్రాణమిచ్చి దాన్ని నష్టపెట్టుకొనవలెను. కనుక ధర్మశాస్త్రంలో ప్రాణము నరహత్య అనేటువంటిది జరిగి ప్రాణం కోల్పోయినప్పుడు పర్యవసానంగా అతడు కూడా మరణించాలి కదండి. ఎవరినైనా మరి నరహత్య చేస్తే అతను కూడా అదే శిక్షను పొందాలి. ఈ విషయాన్ని గురించి ధర్మశాస్త్రము చాలా కఠినమైనటువంటి శిక్షను ఇవ్వటం జరిగింది. కారణం ఎందుకంటే చంపినటువంటి వ్యక్తి చనిపోవాలని కాదు, గాని ఎవరు కూడా ఎదుటి వ్యక్తిని చంపకుండా ఉండాలి అని ఉద్దేశం. ఎవరు కూడా ఎదుటి వ్యక్తిని నరహత్య చేయకూడదు, సాటి మనిషిని గౌరవించాలి, సాటి మనిషి ప్రాణము యొక్క విలువ తెలుసుకోవాలి, ఎవరు కూడా ఈ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉండకూడదని శిక్షను కఠినతరం చేయటం జరిగింది కదండి. ఇదే విషయాన్ని ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఐదారు వచనాలు కూడా మనం చూసినట్లయితే, ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఐదారు వచనాలు, మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును, దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును, ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును, నరుని రక్తము చిందించి వాని రక్తము నరుని వలనే చిందింపబడు ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. కనుక మనిషి దేవుని స్వరూపము, దేవుని స్వరూపమైనటువంటి మనిషిని హత్య చేయటము అంటే ఎంత ప్రమాదకరమైనటువంటి స్థితిలో చూడండి. దేవుడు అంటున్నారు కదా, నేను విచారణ చేస్తాను. కనుక నరహత్య చేసేటటువంటి వారు దేవుని యొక్క స్వరూపమైనటువంటి మానవుని హత్య చేస్తున్నారు. రెండవదిగా వారిని గూర్చి దేవుడే స్వయంగా విచారణ చేస్తాననే విషయాన్ని తెలియపరిచారు. అంటే నరహత్య అనేటువంటిది ఎంత కఠినమైనటువంటిది, ఎంత ప్రమాదకరమైనటువంటి స్థితి అనే విషయాన్ని గురించి వాక్యం మనకి చాలా స్పష్టంగా వివరిస్తుంది. ఇక మరోదిగా చూసినట్లయితే నరహత్య అనేటువంటిది ఖచ్చితంగా దేవుని వలన కలిగినటువంటిది కాదు. దేవుడు మనల్ని సృజించారు, జీవాన్నిచ్చారు, ప్రేమనిచ్చారు. కనుక నాశనము, నరహత్య అనేటువంటివి దుష్టుడి సంబంధమైనటువంటివి. మనం యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో మనం చూసినప్పుడు, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడు. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. కనుక మీ తండ్రి దురాశలను నెరవేర్చేవారు, ఆది నుండి వాడు నరహంతకుడు, నరహత్యలు చేసేటటువంటి వాడు కదండి. ఆది నుంచి కూడా వాని స్వభావము అలాంటిది. కనుక నరహత్య అనేటువంటిది జరిగించేవాడు, నరహత్య అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు ఎవరయ్యా అన్నట్లయితే మీ తండ్రి యగు అపవాది సంబంధులు అని ప్రభువారు స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ఇలాంటి ఆలోచన అనేటువంటిది వచ్చిన తోడన నువ్వేమనుకోవాలంటే, అవును నాకు ఈ ఆలోచన వస్తుంది కనుక నేను ఎవరి సంబంధిని? దేవుని సంబంధిని కాదు. ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు, ఇలాంటి పని చేయాలని సంకల్పించినప్పుడు మనం ఖచ్చితంగా దేవుని సంబంధులం కాదు. వాక్యం చెప్పేస్తుంది అపవాది సంబంధులము. దేవునిలో ఇలాంటి ఆలోచనకి తావులేదు, ఇలాంటి క్రియకు అవకాశం లేదు. ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి ఈ యొక్క మత్తతలు, నరహత్య అనేటువంటి విషయాన్ని గురించి మరి అర్థం చేసుకున్నటువంటి యూదులు ఏం చేస్తూ వచ్చారయ్యా అన్నట్లయితే, ఈ యొక్క శిక్షకు పరిహారంగా ఏముందో దాన్ని గమనించటం, ఆ పరిహారాన్ని ముందుగా ఏర్పాటు చేసుకుని ఆ యొక్క పాపాన్ని చేసేటటువంటి ఆలోచనకు వచ్చేశారు. అంత స్థితికి వచ్చేసినప్పుడు ప్రభు అయినటువంటి క్రీస్తు ఆ యొక్క ఆజ్ఞల్లో మూలాంశాలను తెలియపరుస్తూ ఆయన చెప్పేటటువంటి మాటలను గురించి ఈ విధంగా తెలియపరచడం మొదలుపెట్టారు. ప్రభు చెప్పినటువంటి మాటలను నరహత్య గురించి చూసినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి మనం గమనించినప్పుడు, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి, నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శనకు లోనగును. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోగమును. కావున నీ బలిపీఠం మీద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనదను అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటని నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్లి నీ నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పింపుము. ఇక్కడ ఈ యొక్క కోపాన్ని గురించి మొట్టమొదటిగా మనం గమనించవలసింది ఏంటంటే, నరహత్య, కోపం అనేటువంటివి రెండు కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటివి. ఈ రెండు కూడా చాలా దగ్గర సంబంధం కలిగినటువంటివి కదండి. కోపము, నరహత్య. నరహత్య అనేటువంటి ఆలోచన మనం మొదట్లో అనుకున్నాం. ఎవరికైనా కోపం వచ్చినప్పుడు వాళ్ళు అనే మాట ఏంటంటే, నాకు ఎంత కోపం వచ్చిందంటే చంపేయాలనిపించే అంత కోపం వచ్చింది. కనుక ఈ కోపం అనేటువంటిది నరహత్యకు చాలా దగ్గరగా ఆ ఉండేటువంటిది. మనం అలా చూస్తూ వచ్చినప్పుడు ఇక్కడ ఆ కోపం యొక్క తీవ్రతను గురించి తెలియపరుస్తూ, ఒకవేళ నీ హృదయంలో అలాంటి భావం వచ్చినట్లయితే దేవుని స్తుతించడానికి వెళ్ళినప్పుడు నీ హృదయంలో అలాంటిది పెట్టుకుని వెళితే దేవునికి ఆ స్తుతి అంగీకరించబడదు. నువ్విచ్చే కానుక, నువ్విచ్చేటటువంటి ప్రార్థన, నువ్విచ్చేటువంటి స్తుత కృతజ్ఞతాస్తుతులు అనేటువంటివి దేవునికి అంగీకారం కాదు. ఎందుకంటే నీ హృదయములో ఆ విధమైనటువంటి కోపం అనేటువంటిది ఉంది.
ఆ కోపాన్ని తీసివేయపోతే దాన్ని ఏమన్నారు? మీరు ముందుగా విన్నారు కదా, నరహత్య చేయవాడు అనేటువంటిది. కానీ ఇక్కడ నీ సహోదరుని చూసి వ్యర్థుడా అనేటువంటి వాడు, ద్రోహి అనేటువంటి వాడు, అంటే కోపంతో తిట్టేటువంటి వాడు. ఎప్పుడైతే నీ కోపం వచ్చిందో అది క్రీస్తు ప్రభు వారి యొక్క బోధలను అనుసరించి అది నరహత్యతో సమానం. నరహత్య అంటే పూర్వం ఏం చూసాం? ఇద్దరు ముగ్గురు సాక్షులు ఎదుట. సాక్షులు ఏం చెప్పాలండి? సాక్షులు ధర్మశాస్త్ర ప్రకారంగా ఇదిగో ఈ వ్యక్తి, ఈ వీరు కలిసి ఆ వ్యక్తిని ఒక రాయితోనో కత్తితోనో హింసించి పొడిచి దేహాన్ని గాయపరిచి అతని శరీరంలో ప్రాణాన్ని తీసివేసి అతని శరీరాన్ని నిర్జీవంగా చేశాడు కనుక మరణించాడు అతను. అది మేము చూసామని ఇద్దరు ముగ్గురు సాక్షులను తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఓకే, నువ్వు మరణి అతనికి నరహత్య చేసావు కనుక ఇతనికి కూడా మరణశిక్ష విధించండి అనే విషయాన్ని మనం చూసాం. అయితే ఇక్కడ నరహత్య అనేటువంటి శిక్ష ప్రభు అయినటువంటి క్రీస్తు బోధలను అనుసరించి ఇద్దరు ముగ్గురు సాక్షులతో పనిలేదు. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు సాక్షులు ఎప్పుడు అవసరం అవుతున్నారు? ఒక వ్యక్తిని మరి సజీవంగా ఉండేటువంటి మనిషిని గాయపరిచి అతని ప్రాణాలు తీసి నిర్జీవంగా చేసేటటువంటి ప్రక్రియను నరహత్య అని చూసాం. అది కనిపించేటటువంటిది. ఇక్కడ ప్రభువారు చెప్పినట్టుగా హృదయంలో ఉండేటువంటి ఆలోచన ఎవరు చూస్తారు చెప్పండి? హృదయంలో పుట్టే ఆలోచనకు సాక్షులెవరు? పరిశుద్ధాత్మ దేవుడే సాక్షి. కనుక ఇక్కడ ఎవరు కూడా మనుషులు కనిపెట్టలేనటువంటిది. హృదయంలో ఎదటి వ్యక్తిని చంపేయాలన్నంత కోపం వచ్చింది, ఎవరు కనిపెట్టగలరు? ఒకవేళ ఎవరైనా సరే ఇతనిలో కోపం వచ్చిందంటే ఆధారం ఏంటి? నేను అనలేదు అంటాడు, అసలు నాకు అలాంటి ఆలోచన లేదు అంటారు. చాలాసార్లు మనసులో పెద్ద కపటం పెట్టుకుంటారు, వ్యక్తిని ద్వేషించేటటువంటిది పెట్టుకుంటారు. అడిగినప్పుడు ఎందుకయ్యా నా మీద కోపం నీకంటే, అబ్బాయి నాకు అలాంటిదేం లేదండి, నాకు చాలా మంచి మనసు, మీ మీద నాకు ఎప్పుడు అలాంటి అభిప్రాయం లేదు అనేటువంటి ఉద్దేశాన్ని తెలియపరుస్తూ ఉంటారు, అబద్ధం ఆడేస్తూ ఉంటారు. కనుక ఈ విషయాన్ని మనం చూసేటప్పుడు మొట్టమొదటిగా ఈ కోపం అనేటువంటిది ఎలాంటిదయ్యా అన్నట్లయితే నరహత్యతో సమానం. కనుక ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే ప్రభువారు మొట్టమొదటిగా ఒక వ్యక్తి నరహత్య చేయాలనేటువంటి ఆలోచన వచ్చిందంటే ఎక్కడి నుంచి వస్తుంది అంటే మొట్టమొదటిగా అతడు తన యొక్క ఉద్దేశాన్ని హృదయములో నిర్మించుకుంటున్నాడు, ద్వేషాన్ని పెంచుకుంటున్నాడు. ఎప్పుడైతే ద్వేషం కోపం అనేటువంటి వచ్చిందో నరహత్యకు దారితీస్తుంది. అందుకని ప్రభువారు నరహత్యకు కారణమైనటువంటి మూలం ఎక్కడుందో ఆ మూలాన్ని నుంచే తీసేయాలనుకుంటున్నారు. అంటే మనం ధర్మశాస్త్రంలో చూసినప్పుడు కత్తి పట్టుకుని ఒక వ్యక్తిని చంపినప్పుడు అది పాపం అవుతుంది కనుక చంపకండి అబ్బాయి అన్నారు. కానీ ఇక్కడ వాక్యం చెప్పేది ఏంటంటే అసలు కత్తి పట్టుకునే ఆలోచన వస్తుందే నీకు మొదటిగా హృదయంలోని, అక్కడే దాన్ని ఆపేసేయి. ఆ మూలంలోనే నువ్వు ఆపేసినట్లయితే నరహత్య జరిగే ప్రమాదమే లేదు అనేటువంటి ఉద్దేశాన్ని తెలియపరుస్తుంది. ఎందుకంటే మనం పాత నిబంధనలో కొన్ని ఉదాహరణలు చూసినప్పుడు కయీను ఏబేలు ఉదంతంలో కయీను తన యొక్క సోదరుని మీద ద్వేషం పెంచుకున్నాడు, కోపాన్ని పెంచుకున్నాడు, అసూయపడ్డాడు. అన్న ఆ అసూయ చేత వచ్చిన కోపం చేత తమ్ముణ్ణి చంపేశాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ చంపాలనేటువంటి ఆలోచన? మొట్టమొదటిగా హృదయపు ఆలోచన నుంచి వచ్చింది. అలాగే మరి మోషే కూడా, మోషే ఐగుప్తీయుని చంపినప్పుడు తనకు కలిగినటువంటి కోపం, యూదుడైనటువంటి ఒక వ్యక్తిని ఇలా చేస్తున్నాడనేటువంటి కోపంతో ఐగుప్తీయుని చంపేశాడు. అలాగే క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయంలోకి వచ్చేసరికి స్టెఫనును అక్కడ ఉన్నటువంటి యూదులైనటువంటి వారు స్టెఫను వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు వారు అత్యాగ్రహముతో నిండుకుని కోపం తెచ్చుకుని నువ్వు మాకు చెప్తావేంటనే ఉద్దేశంతో రాళ్లతో కొట్టి చంపేసినట్టుగా మనం చూసాం. కనుక ఈ విధంగా మనం చూసినప్పుడు నరహత్య అనేటువంటిది కేవలము ఒక ఆయుధం తీసుకుని దాడి చేస్తే జరిగేటువంటిదే కాదు గాని మొట్టమొదటిగా అతని హృదయాలోచనలు, ఇదిగో అతన్ని చంపాలి అతను అనేటువంటి కోపం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో హృదయంలో, అక్కడే నరహత్య తాలూకా ఆలోచనకి నమూనా పడుతుంది గనక అక్కడే నరహత్యకు సంబంధించినంత శిక్ష పడాలని ప్రభువారు తెలియపరిచారు. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనాన్ని మనం చూసినట్లయితే, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం, తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందు నిత్యజీవం ఉండదని మీరు ఎరుగుదురు. కనుక సహోదరుని ద్వేషించేటటువంటి స్థితి కదా. చాలాసార్లు ద్వేషం అనేటువంటిది మనసులో పెట్టుకుని ఏమని చెప్తావంటే, నీ పని నాకు లేదు, ఆ నీ గొడవ నాకు లేదు, నీతో మాట్లాడట్లేదు, నీకు నేను ఏ విధమైన అపకారం చేయట్లేదు అని మన పని మనం చేసుకుంటూ ఉంటాం. లోకరీతిగా అది సరైనటువంటిదే, కానీ నీ హృదయములో ఆ ద్వేషం అనేది అలాగే ఉంచుకున్నంతసేపు దేవుని ఎదుట నువ్వు నీతిమంతుడిగా ఎంచబడవు. దేవుని విషయంలో నువ్వు అపరాధంగానే ఎంచబడుతున్నావు. ఒకవేళ లోకంలో ఉన్న ప్రకారంగా నువ్వు అనుకోవచ్చు, మనం ద్వేషించే వ్యక్తుల్ని మనం వారితో సరే ఆ వ్యక్తితో నాకు సరిపడదు గనక ఆ వ్యక్తితో నేను మాట్లాడను, ఆ వ్యక్తితో నేను అసలు కలవను, నా పనేదో నేను చూసుకుంటాను, ఆ వ్యక్తి ఉన్న చోటకు నేను వెళ్ళనని మనసులో పగబెట్టుకుని అలా ఉన్నా కూడా దేవుని వాక్య ప్రకారము అది పాపమైనటువంటిది. కనుక వ్యక్తి మీద ద్వేషము కోపం అనేటువంటిది పెంచుకోవటానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. కనుక మనం ప్రేమించటానికే ఉన్నాం. దేవుని స్వరూపమైనటువంటి మానవుని మనము ఎట్టి పరిస్థితుల్లో హాని కలిగించటానికి మనం లేం. అలా ఉండకూడదని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కనుక ఎవరైతే సహోదరుని ద్వేషిస్తున్నారో వారిలో నిత్యజీవం ఉండదు. ద్వేషం అనేటువంటిది హృదయంలో పెట్టుకుని మనం చాలా భక్తిగా ఉంటున్నాం, చాలా ప్రార్థనాపూర్వకంగా ఉంటున్నాం అన్నట్లయితే ఇది దేవునికి ఆమోదయోగ్యమైనటువంటిది కాదు. కనుక ఇక్కడ మత్తతులు అనేటువంటి నరహత్య అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే కేవలము ఆయుధంతో హత్య చేయటం కాదు, మన యొక్క ద్వేషము చేత, మాటల చేత కదండి.
ఆ యొక్క ఆయుధాల కంటే పదునైనటువంటి మాటలు ఉపయోగించే వాళ్ళు ఉన్నారు. ఇలాగా మాటల చేత గాని మన క్రియ చేత గాని ఎదుటి వ్యక్తిని ద్వేషించటం, మన హృదయంలో ఆ ద్వేషాన్ని దాచుకోవటం అనేటువంటిది నరహత్యతో సమానం. కనుక అలాంటి కార్యక్రమం మన జీవితంలో ఉన్నట్లయితే, మన హృదయంలో ఉన్నట్లయితే అది శరీర కార్యము, దేవుని రాజ్యానికి అర్హులుగా చేసేటటువంటిది కాదు. కనుక దేవుని రాజ్యానికి నువ్వు వారసుడిగా ఉండాలనుకున్నట్లయితే నీ హృదయంలో ఉండేటువంటి ఆ ద్వేషాన్ని మొట్టమొదటిగా తీసివేయాలి. కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో ఒక వ్యక్తిని ద్వేషం అనేటువంటిది వాళ్ళు మనకు అపకారం చేసినప్పటికీ అనర్థం చేసినప్పటికీ ఆ విషయాన్ని దేవునికి అప్పగించి వదలాలి తప్పించి మనం ఆ విషయాన్ని హృదయంలో పెట్టుకుని తలపోసుకుని పగ, కక్ష, కపటం అనేటువంటి పెంచుకుంటా పోతే ఎక్కడికి నడిపిస్తుందయ్యా అన్నట్లయితే శరీర కార్యము, దేవునికి వ్యతిరేకమైనటువంటి శరీర కార్యాలు వెంబడి మనల్ని నడిపించేటటువంటి ప్రక్రియ. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ద్వేషం అనేటువంటిది హృదయంలో పెట్టుకుని జరిగినటువంటి అనర్థాలు అనేటువంటివి అనేక మనం బైబిల్ గ్రంథంలో మనం చూసాం. ఇక నాబోతు విషయంలో మనం గమనించినట్లయితే మరి రాజు అయినటువంటి మరి రాణి అయినటువంటి యెజెబెలు మరి నాబోతును ద్రాక్ష తోట విషయంలో ఏ విధంగా తన కుటుంబాన్ని మరి సంహరించాలని ఆలోచన చేసిందో మనం చూసాం. దీనికి కారణమైనటువంటిది ద్వేషం అనేటువంటిది హృదయంలో కలగడం. అలాగే మరి మనం చూస్తూ వచ్చినప్పుడు మరి మొర్దెకై విషయంలో కూడా మనం చూసాం. మరి హామాను మొర్దెకైను యూదు వంశాన్ని అంతటిని కూడా లేచి నమస్కరించలేదనేటువంటి ఒక చిన్న కారణాన్ని బట్టి యూదు జాతి అంతటిని కూడా నశింపచేయాలని ఎస్తేరు గ్రంథంలో వివరణ మనం చూసాం. కాకపోతే తర్వాత దేవుడు తన బిడ్డల పక్షంగా పనిచేసి ఎవరైతే ఈ యొక్క పని చేయాలనుకున్నారో ఆ హామానే ఆ ఉరికంబంపై నాశనమైపోయినట్టు మనం చూసాం. కనుక ఈ యొక్క క్రియల్లో మనం పాల్గొంటున్నట్లయితే దేవుని ఉగ్రతకు మనము ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక దేవునికి ఇష్టం కానటువంటి శరీర క్రియ అయినటువంటి ఈ క్రియను గురించి మనం చూసేటప్పుడు ఇది దేవునికి వ్యతిరేకమైనటువంటిది. అలాగే మరి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై ఐదు వచనాలు కూడా మనం చూసినప్పుడు అక్కడున్నటువంటి యూద ప్రజల మీద ఈ నేరం మోపుతూ అన్నారు, మీరు ప్రవక్తలను చంపుతూ వచ్చారనేటువంటి నేరాన్ని మోపారు. అలాగే ప్రభు అయినటువంటి క్రీస్తును కూడా, నీతిమంతుడైనటువంటి క్రీస్తును కూడా వారు పగచేత కోపము చేత మరి మరణానికి అప్పగించినట్లుగా మనం చూసాం. కనుక పగ, కోపము, నరహత్య అనేటువంటివి ఇవన్నీ కూడా దగ్గర సంబంధం కలిగినటువంటివి. ఈ మత్తతులు అనేటువంటి విషయంలో మనం నేర్చుకునేటువంటి విషయం ఏంటయ్యా అన్నట్లయితే, కేవలము నరహత్య అంటే ఒక ఆయుధాన్ని తీసుకుని ఎదుటి వ్యక్తిని గాయపరిచి మరణం మరణం పొందేలా చేయటం మాత్రమే కాదు గాని పగ, కలహము, వైరము అనేటువంటివి ఇలాంటివి మనసులో పెట్టుకున్నప్పుడు జరిగే పర్యవసానము ఎలా ఉంటుందని చెప్పడానికి ఉపయోగించేటటువంటి మాట.
కనుక ప్రియులారా గమనించండి, మరి దేవుని కృపను బట్టి పగ కలహం అనేటువంటిది మన హృదయాల్లో ఏమాత్రం ఉండడానికి అవకాశం లేనటువంటిది అనే విషయాన్ని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ఒకవేళ మన జీవితంలో ఎవరినైనా మనం అతిగా ద్వేషించేటటువంటి ఆలోచనలు మన హృదయంలో ఉన్నట్లయితే, ఒకవేళ అది మన కుటుంబీకులే కావచ్చు, సంఘస్థులే కావచ్చు, లేకపోతే మనకు తీవ్రమైనటువంటి హాని కలిగించిన వారు, నష్టం కలిగించిన వారు కావచ్చు. అయినప్పటికీ అట్టి విధమైనటువంటి తీవ్రమైనటువంటి ద్వేషాన్ని, కోపాన్ని మనం కలిగి ఉండటానికి మనకి ఏ విధమైనటువంటి అవకాశము లేదు. ఎందుకంటే దేవుని ప్రేమ, దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఒకవేళ మనల్ని ఎవరైనా సరే ఈ విధమైనటువంటి హాని తలపెట్టి తీవ్ర నష్టాన్ని కనిపెట్టినట్టయితే అలాంటి వారి విషయంలో దేవుడే తన ఉగ్రతను కనపరుస్తారు. మనం చూసాం, మరి హామాను మరి ఇశ్రాయేలు యూద ప్రజలందరినీ కూడా సంహరించాలని ఆలోచన చేసినప్పుడు ఆ శిక్ష తిరిగి హామాను మీదకు వచ్చి అతను నశించిపోయాడు. కనుక ఒకవేళ ఎవరైనా సరే దేవుని యొక్క మరి సన్నిధిలో మనమందరము లెక్కింపబడేటప్పుడు ఎవరైనా మనకి హాని చేసినట్లయితే దేవుడే ఆ శిక్షను వారికి అనుగ్రహిస్తారు. కానీ మనమైతే వారి నిమిత్తం ద్వేషం పెట్టుకోవాల్సినటువంటి పని లేదు. కనుక ప్రియులారా, మరి దేవుడు ఎట్టి పరిస్థితుల్లో మనం ఎవరం కూడా ఆయన సహవాసానికి దూరం కాకూడదని, ఆయన రాజ్యంలో మరి ఉండకుండా పోకూడదని, ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో సదాకాలం ఉండాలని ఆశపడుతున్నారు, ఇష్టపడుతున్నారు. కనుక మనం ఏ మార్గాన్ని బట్టి, ఏ ఆలోచన బట్టి తొట్టిల్లిపోకూడదని ప్రతి విషయాన్ని తన గ్రంథంలో రాయించారు. కనుక గ్రంథంలో రాయబడినటువంటి అంశాలన్నీ ఎందుకయ్యా అన్నట్లయితే అవి మనం విని ధ్యానించి ఆ ప్రకారం అభ్యాసం చేసుకుంటూ జీవించి ఆయనకి ఇష్టలుగా పవిత్రులుగా ఉండేటువంటి అవకాశాన్ని కల్పించారు. మరి ఇట్టి గొప్ప ధన్యతను కల్పించినటువంటి దేవునికి మహిమయు ఘనతయు చెల్లిందాం. ఆ రీతిగా ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల మేరకు జీవిస్తూ ఆయనకిష్టులుగా జీవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. అట్టి జ్ఞాన వివేచనలతో, సామర్థ్యంతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన.